హలో అండి, ఈ వీడియోలో ఆది బ్లౌజ్తోనే టేప్ అనేది వాడకుండా బ్లౌజ్ ఎలా పర్ఫెక్ట్గా కట్ చేయాలి అనేది చూపిస్తాను. ముందుగా అయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా నాలుగు మడతలు అయితే వేసేసుకొని హ్యాండ్ అయితే కట్ చేసుకుందామండి. ఫస్ట్ హ్యాండ్కి అతుకుబడేలాగా ఉంది కాబట్టి కొంచెం అంటే కొంచెం క్లాత్ని ఈ విధంగా సైడ్కి అయితే తీసుకోండి. ఎందుకనంటే అతుకు నాలుగు వాటికి వేసేదానికన్నా రెండు వాటికి వేసేది కొంచెం బెస్ట్ అనమాట. ఈ విధంగా బ్లౌజ్ని అయితే తీసుకొని హ్యాండ్ పొడవు కింద ఖర్చుకు ఒక అర ఇంచు వదిలేసుకొని ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కింగు, చంక దగ్గర కూడా డౌన్. ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మనం టేప్ అనేది యూజ్ చేయకుండానే బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక టాకా పెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ నుంచి మనం అతికేయాల్సి వస్తుందని గుర్తుకి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ను కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చండి, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది అన్నట్టు. అంతే, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని అయితే తీసుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇదిగోండి ఆది బ్లౌజ్ని ఇలా చక్కగా నీట్గా మడతేసుకోండి. ఈ విధంగా ఇలాగ మడతేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా నాలుగు మడతలు అయితే వేసుకోవాలండి బ్లౌజ్ని పర్ఫెక్ట్గా. ముందుగా అయితే మనం హైట్ అయితే ఒకసారి కరెక్ట్గా చెక్ చేసేసుకుందాం, ఎందుకంటే నాలుగు మడతల మీద పెట్టినప్పుడు హైట్ అనేది కరెక్ట్గా రాదు. అప్పుడు మనం ఏం చేయాలంటే హైట్ వరకు ముందుగా మనం చెక్ చేసుకోవాలన్నమాట. హైట్ వరకు ముందుగా చెక్ చేసేసుకున్నామంటే తర్వాత కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఒక లైన్ అయితే గీసుకొని ఒక వేలు మాయన ఒక లైన్ గీసుకోండి. దాని తర్వాత బ్లౌజ్ హైట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి బ్యాక్ పార్ట్ పట్టేసుకొని ఇలాగ పెట్టేసుకున్న తర్వాత ఒక లైన్ గీసేసుకోండి. ఫస్ట్ ఇలా ఒక లైన్ గీసేసుకున్న తర్వాత ఇంకా మనము బ్లౌజ్తోనే పని అనమాట. ఇంకా ఇదిగోండి ఈ విధంగా నాలుగు మడతలు అయితే వేసేసుకోవాలి బ్లౌజ్కి. ఇదిగోండి ఇలా వేసేసుకొని ఇదిగోండి ఇట్లా ఓపెన్స్ ఉండేది వచ్చేసి అవతల వైపుకి పెట్టుకోవాలి, క్లోజ్ అనేది మన వైపుకి ఉండేలాగా చూసుకొని కరెక్ట్గా పట్టేసుకోండి క్లాత్ని. షోల్డర్స్ కానీ ఇవంతా కూడా చూసారా, మనం ఇలా పెట్టినప్పుడు ఎంత హాఫ్ ఇంచ్ తేడా వస్తుంది. మనం కరెక్ట్గా లాగ్ అనేది ఇలా చూసుకున్నాము అంటే మనకి ఆది బ్లౌజ్ అనేది హైట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూసారా ఎంత తేడా ఉందో, మనం లాగి పట్టుకోవడం వల్ల కరెక్ట్గా వస్తుంది అనమాట బ్లౌజ్ మెజర్మెంట్. ఇలా పెట్టేసుకున్న తర్వాత మీకు లూజు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చే విధంగా. ఈ విధంగా ఇట్లా పెట్టేసుకున్న తర్వాత చూసారు ఇప్పుడు మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ నెక్ నెక్ దగ్గర కూడా ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వచ్చేసింది.
ఇంతే. ఈ ఒక్కరంత గ్యాప్ ఎందుకు వచ్చింది అని అంటే మనం ఇక్కడ డాట్ పట్టుంటాం కదండి, ఈ డాట్ పట్టడం వల్ల ఆ గ్యాప్ అయితే మనకి వస్తుంది అనమాట. దానివల్ల ఏమి ఇబ్బంది లేదు మనకి. ఈ విధంగా కూడా మనము blouse అనేది మెజర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కరెక్ట్గా పెట్టేసిన తర్వాత ఫస్ట్ మనం చేయాల్సింది వచ్చేసేసి ఇదిగోండి ఇక్కడ నెక్ దగ్గర ఒక మార్కింగ్ ఇచ్చుకోండి. ఒక హాఫ్ ఇంచ్ పైకి మనం కుడితే అది అక్కడికి వస్తుంది కాబట్టి ఇలాగ మార్క్ చేసుకోవాలి. తర్వాత ఫస్ట్ ఇది ఇది ఒకటోది, ఇది రెండు, రెండోది వచ్చేటప్పటికి ఏంటి అంటే ఇగోండి నెక్ ఇలాగా కనిపిస్తుందా మీకు? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి, ఖర్చులతో కలిపి మార్క్ చేసుకోవాలి. ఇది రెండోది. మూడోది వచ్చేటప్పటికి ఈ సైడ్ ఇదిగోండి ఈ విధంగా ఇలా గీసేసుకోవాలి. కొంచెం ఖర్చు కోసం ఇక్కడ కుట్టు ఉంది చూసారా, ప్లస్ గుర్తు వరకు ఒక మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఇంతేనండి. ఒకటోది ఇది, రెండు, మూడు, ఓకేనా. ఇంక ఇది వీరికి అయిపోయినట్టు blouse మెజర్మెంట్. ఈ నాలుగు కొలతలు మనం గుర్తుపెట్టుకు మూడు కొలతలు గుర్తుపెట్టుకున్నామంటే blouse అనేది పర్ఫెక్ట్గా మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తీసేస్తున్నా నేను. ఇలా తీసేసి ఈ మార్కింగ్స్ అన్నింటినీ మనం కలిపేసుకోవాలి. ఇగోండి ఈ విధంగా ఫస్ట్ నెక్ కలిపేద్దాం. ఇది రౌండ్ నెక్, ఓకేనా. ఇప్పుడు చంక దగ్గర ఈ కుట్టుకాడికి ఇలా కలిపేసుకొని ఇలా రౌండ్ అయితే తీసేసుకోవాలి. అంతే. ఈ విధంగా మనకి బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. చూసారు ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాం. మనకి కటింగ్లో ఎటువంటి మార్పు రాదండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి blouse కూడా. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చేసేసుకోవాలి మనము. తర్వాత ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కూడా పెద్ద కష్టమేం కాదండి, ఈజీగానే ఉంటుంది. కొంచెం అంటే టైం పడుతుంది, మనం చూసుకొని కట్ చేసుకోవాలి. ఇదిగోండి కట్ చేసిన ఆది ఆది బ్లౌజ్ని ఈ బ్యాక్ పార్ట్ని స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా వేసుకోండి, క్రాస్ కటింగ్ అయితే ఈ విధంగా వేసుకోండి. ఇక్కడ వేసేసుకున్నారు కదా, ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ మనం చేయాల్సింది వచ్చేసేసి ఆది బ్లౌజ్ అయితే తీసుకొని ఫస్ట్ ఇక్కడి నుంచి ఇక్కడికి పొడవు అయితే చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ చెస్ట్ పొడవు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడికి వచ్చేసింది. దీన్ని అయితే మనం ఇలా మడతేసుకుందాం. ఇది ఒక్కటి మీరు చెక్ చేసుకున్నారంటే మిగతాదంతా ఈజీయేనండి. ఇగోండి ఇలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇలా ఒక లైన్ కూడా గీసేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర కూడా ఒక లైన్ గీసేసుకొని ఇప్పుడు అవుట్ సైడ్ మొత్తం ఒకసారి కట్ చేసేసుకుందాం.
అంతే. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేసేయండి పక్కకి. ఇప్పుడు ఆది బ్లౌజ్ అయితే తీసుకొని కాజా పట్టి సైడ్ అయితే తీసుకోండి. ఈ విధంగా తీసుకొని ఇదిగోండి, ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకొని షోల్డర్ ఫ్రంట్ పార్ట్, ఇది మనం ఇప్పుడు కట్ చేసేది ఫ్రంట్ పార్ట్, ఇలా పెట్టేసుకొని ఫ్రంట్ నెక్ మనకి కరెక్ట్గా వచ్చే విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడికి వచ్చింది కదా ఒక కుట్టు, ఇంకో కుట్టు పైకి, ఎందుకంటే మనం హెమ్మింగ్ వే కుట్టినప్పుడు కిందకు వచ్చేస్తుంది కరెక్ట్గా. ఇలా పెట్టేసుకున్నాక ఇక్కడ నుంచి నాలుగో కాజాకి ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఇంతే, ఈజీ అన్నమాట. మనకి ఫ్రంట్ నెక్ కట్ చేయడం కూడా చాలా సులువు అండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మనకి ఇప్పుడు ఈ పట్టీలు ఎంత పెట్టాలి అని డౌట్ అనేది ఉంటుంది కదా. ఈ షోల్డర్ ఉంటుంది చూసారా, షోల్డర్ మిడిల్లో నుంచి ఒక గీత గీసుకోండి. ఇటు సైడ్ నుంచి మధ్యలో గీసుకున్నారు కదా, ఇక్కడ నుంచి ఒక రెండేళ్ళు ఇటువైపు ఒక మార్కింగు, రెండేళ్ళు అటువైపుకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని దీన్ని ఇందులోకి అయితే కలిపేసుకున్నారు అంటే మీకు కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ డాట్ అయితే కన్ఫామ్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత చక్కగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం కట్ చేద్దాం. అంతే, ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఇటు సైడ్ది కూడా దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి. అంతే, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి అండి. ఇప్పుడు ఇక్కడ డాట్స్ అయితే పెట్టేసుకోండి. చాలా సులువు అనమాట. ఏ సైజుకైనా ఫ్రంట్ మనం డాట్స్ పట్టాలి అన్నప్పుడు షోల్డర్ మిడిల్ పార్ట్లో నుంచి గీత గీసుకొని అటు రెండేళ్ళు ఇటుపక్క రెండేళ్ళు మనము కొలత అనేది తీసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ఇక్కడ ఒక రెండు ఇంచులకి ఒక మార్కింగ్, కింద నుంచి రెండు ఇంచులకి ఒక మార్కింగ్, ఫ్రంట్లో కూడా కొంచెం అంటే కొంచెం లోతు తీసుకోవాలండి, లేదంటే ఉగ్గల్లాగా గూడలు వస్తాయి. అంతే, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ షేప్ బెల్ట్ ఎలా మనం కొలుచుకోవాలి అని అంటే ఇలా పెట్టేసుకొని ఈ కొలతను మనము లేదు అనుకుంటే ఇదిగోండి చూపిస్తా చూడండి, ఇక్కడ ఆది బ్లౌజ్ ప్రకారమే కూడా మనం తీసేసుకోవచ్చు. ఇది ఉక్సులు పట్టి వైపు కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి, పైన ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇలాగా మధ్యలో కూడా సేమ్ కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చుకు తీసేసుకున్నాము అంటే షేప్ బెల్ట్ అనేది ఈ విధంగా మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. మనకి ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అలా షేప్ బెల్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఎంతో ఈజీగా బ్లౌజ్ అయితే కట్ చేసుకోవచ్చు టేప్ అనేది యూజ్ చేయకుండా. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.